Makara Rasi వారికి సానుకూల పరిస్థితులు గోచరిస్తున్నప్పటికీ స్వయంకృతాపరాధం వల్ల కొన్ని పనులు మనమే ఇబ్బందికరంగా తెచ్చుకునే పరిస్థితి గోచరిస్తోంది. ఇంటా బయట పేరు ప్రఖ్యాతలు తెచ్చుకోకపోగా మాట పడ్డం, ఇటు బంధువుల్లోనూ అటు ఉద్యోగస్తుల్లోనూ మాట పడ్డం అనేది ఏర్పడుతుంది. వాటి విషయంలో జాగ్రత్త వహించండి. మీ తప్పు ఏమీ లేకపోయినా ఇబ్బందికరమైన వాతావరణం నెలకొంటుంది. కాబట్టి ప్రతిరోజు హనుమాన్ చాలీసా పఠించడం చెప్పదగినది. ఆరోగ్యరీత్యా కూడా ఉన్న ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవి తొలగిపోతాయి. వ్యాపారపరంగా రావాల్సిన బెనిఫిట్స్ వ్యాపారపరంగా చక్కగా ఉంటుంది. రాశ్యాధిపతి ద్వితీయాధిపతి అయిన శని తృతీయంలో ఉన్నారు. అదేవిధంగా వ్యయాధిపతి తృతీయాధిపతి అయిన గురువు షష్టమంలో ఉన్నారు. ఆరోగ్యరీత్యా కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ప్రయాణాల విషయంలో జాగ్రత్త వహించాలి. దూర ప్రాంత ప్రయాణాలు అవసరమైతే తప్ప చేయకుండా ఉండడం మంచిది. అదేవిధంగా డెసిషన్ మేకింగ్స్ అనేది తొందరపాటుగా తీసుకోవద్దు. ఏదైనా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం అనేది చెప్పదగినది. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉండి ద్వితీయంలో రాహు బలహీనంగా ఉన్న విదేశీ సంబంధించిన విషయ వ్యవహారాల మటుకి వీరు బాగా అనుకూలిస్తాయి. వైద్య వృత్తులు ఉన్న వారికి అధికంగా స్ట్రెస్ ఉంటుంది. 14 నుంచి 24 గంటలు పనిచేయాల్సిన పరిస్థితి కూడా గోచరిస్తోంది. ఏదైనా సరే నలుగురిలో పేరు తెచ్చుకోవాలి, ఎక్కువగా సాధించాలి, ఏదో సాధించాలన్న భావంతో మీరు కష్టపడతారు. అయితే ఆరోగ్యం పట్ల కూడా కాస్త జాగ్రత్త వహించాలి. కుటుంబంలోని సహాయ సహకారాలు మీకేమీ ఉండవు. మీకు మీరుగానే పైకి రావడం అనేది జరుగుతుంది. మానసిక ప్రశాంతత కోసం దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. అదేవిధంగా ఒక సోమవారం నాడు రుద్రాభిషేకం చేయించండి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగపరంగా వ్యాపారపరంగా బాగున్నప్పటికీ మనసు మటుకి స్థిమితంగా ఉండదు. పరిపరి విధాలుగా ఆలోచనలు ఉంటాయి. వివాహం అవడం లేదనో, ఉద్యోగంలో ప్రమోషన్ రావడం లేదనో, ఉద్యోగం రావడం లేదనో ఇటువంటి పరిస్థితుల్లో మానసికంగా కృంగిపోవడం జరుగుతుంది. అయితే ఏదైనా భగవత్ సంకల్పం, ఆయన మీద భారం వేసి మీ ప్రయత్నం మీరు చేయండి. ప్రయత్నం లోపం లేకుండా ముందడుగు వేయండి, విజయం సిద్ధిస్తుంది. ఎవరు ఎన్ని మాటలన్నా ఎవరు ఎన్ని అనుకున్నా మనకు సంబంధం లేదు. మన వరకు ఉద్యోగం తెచ్చుకోవాలి, 10 మందిలో ఒక పేరు తెచ్చుకోవాలి అన్న భావంతో ఉంటారు తప్పితే కానీ అలాగే ఉండండి కూడా, తద్వారా మంచి ఫలితాలే ఉంటాయి. ఉద్యోగం మారాలనుకునే వారికి కొంతకాలం ఆగి ఉండడం చెప్పదగిన సూచన. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమో నారాయణ ఒత్తులతో దీపారాధన చేయడం, కాలభైరవ అష్టకం పఠించడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 4, కలిసి వచ్చే రంగు మెరూన్. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు సోమవారం కానీ శనివారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.